Praise the Lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపొస్తలుల కార్యములు 21వ అధ్యాయము 11వ వచనం. అతడు మా యొద్దకు వచ్చి పౌలు నడికట్టు తీసుకొని తన చేతులను కాళ్లను కట్టుకొని యెరూషలేములోని యూదులు ఈ నడికట్టు గల మనుషుని ఇలాగు బంధించి అన్యజనుల చేతికి అప్పగింతురని పరిశుద్ధాత్మ చెప్పుచున్నాడనెను. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో ఆత్మీయ బంధువులైన మీ అందరికీ, ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమ వీక్షకులైన మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైనటువంటి వందనాలు, శుభాలు, అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కృపయు సమాధానము మీకు విస్తరించునుగాక. ఆమేన్. హల్లెలూయా, స్తోత్రం. మరొక పర్యాయం, మరొక రోజు ఉదయాన్నే మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి, మీలో కొంతమందిని కలుసుకోవడానికి, యూట్యూబ్ ద్వారా చూస్తున్న వారిని కలుసుకోవడానికి, టీవీ సెట్ల ద్వారా చూస్తున్న వారిని కలుసుకోవడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి నేను దేవుని నామాన్ని మహిమపరుస్తున్నాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన వారలారా, ఈరోజు నేను ప్రభు చిత్తమైతే ఈరోజు సాయంకాలం ముత్తుకూరు మండలం గాదెలవాగు అనేటువంటి ప్రాంతంలో అక్కడ ఒక మందిరంలో 3 రోజుల సువార్త సభల్లో ఈరోజు నేను వాక్య పరిచర్య చేయబోతున్నాను. ముత్తుకూరు మండలం గాదెలవాగు అనేటువంటి ప్రదేశంలో అక్కడ ఒక సహోదరి మంచి పరిచర్య జరిగిస్తున్నారు. ఆమె ఎవరో నాకు తెలియదు, నేను ఆమెను ఎప్పుడు చూడలేదు. వేరే తోటి దైవజనుల ద్వారా వారు మీటింగ్ అని పిలిస్తే వెళ్ళబోతున్నాను. నాతో పాటు కొంతమంది సహోదరులు ఉంటారు. కనుక నా కొరకు మీరు ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. వాళ్ళు అక్కడ లైవ్లు కానీ ఏమి ఇచ్చే అవకాశం లేదు. అక్కడ దేవుని వాక్యాన్ని చక్కగా బోధించి, రోగుల కోసం ప్రార్థించి, దైవ కార్యాలను అక్కడ చూచి అనేక మంది దేవుని నామాన్ని మహింపరచాలి. కనుక ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ సమయంలో మీరు మీ అమూల్యమైన సమయాన్ని మీరు కేటాయించి, చాలామంది బిజీ, చాలామంది బిజీ అంటే కొంతమంది బిజీ కానప్పటికీ కూడా తమను తాము బిజీ చేసుకుంటున్నారు. బిజీగా ఉన్న వాళ్ళ పరిస్థితి కూడా ఎలాగుందంటే, ఎలాంటి పరిస్థితి అంటే క్షణం తీరిక ఉండదు, పైసా ఆదాయం ఉండదు, ఫుల్ బిజీ, కానీ అంత ఫైనాన్షియల్ సోర్సెస్ ఉండవు. బిజీగా ఉండడం మంచిదే, కానీ బిజీగా ఉండడం కూడా అది కొన్నిసార్లు మనకు ఇబ్బందిని కలిగిస్తుందేమో. We need some rest. మనం మనుషులం, మనం యంత్రాలం కాదు. యాంత్రికమైన జీవనానికి అలవాటు పడొద్దు. నేను ఈ మధ్యకాలంలో ఒకరితో మాట్లాడిన లైఫ్ యాంత్రికంగా మెకానికల్గా మారిపోయింది. మెకానికల్గా మారిపోయింది అని బాధపడాల్సిన అవసరం లేదు. మెకానికల్గా ఉండడానికి, నాన్ మెకానికల్గా ఉండడానికి మధ్యలో బ్యాలెన్స్ చేసుకుంటూ, అలాగే రొటీన్గా చేస్తున్న పనులు చేయకపోయాం అనుకోండి, అది ఇబ్బంది. కాలేజీకి వెళ్ళేటువంటి స్టూడెంట్స్ రెగ్యులర్ కాలేజీకి వెళ్ళకపోతే ఇబ్బంది, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు రెగ్యులర్గా ఆఫీస్కి వెళ్ళకపోతే ఇబ్బంది. కాబట్టి ఏదో ఒకటి రెగ్యులారిటీగా జరగాలి. ఆ రెగ్యులారిటీనే మెకానికల్ వే అని అనుకుంటున్నాం, రొటీన్ అనుకుంటున్నాం. సరే, ఏదేమైనప్పటికీ లైఫ్ బోర్ కాకుండా, లైఫ్ is short కనుక, లైఫ్ కొద్దిగా ఉంది కనుక, మనం ఎంతకాలం బ్రతుకుతామో మనకు తెలియదు కనుక, ఉన్న కొద్ది రోజులు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని మనం ఆలోచిస్తూ అడుగులు వేద్దాం. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం, నా కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయాల్సిందిగా కోరుతున్నాం. నా రెండు ఫోన్ నంబర్లు ఇక్కడ ఉన్నాయి. వాట్సాప్ నంబర్ ఉంది, జిఎంసి సంతోష్ నెల్లూరు అనేటువంటి ఛానల్ ద్వారా మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. యూట్యూబ్ కామెంట్ సెక్షన్లో కామెంట్స్ మీరు పెట్టి అలా కాంటాక్ట్ చేయొచ్చు. కాల్స్ చేసి కాంటాక్ట్ చేయొచ్చు. రెండు నంబర్స్, ఐడియా నంబర్, జియో నంబర్లు ఉన్నాయి కనుక. ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, నేను అదే పెద్ద రెగ్యులర్గా ఉపయోగించను. ఫేస్బుక్ ఉంది. ఇలా వేరు వేరు మాధ్యమాల ద్వారా నన్ను సంప్రదించవచ్చు. మీ ఆత్మీయ సహోదరునిగా, మీ ఆత్మీయ కుటుంబ సభ్యునిగా నన్ను భావించి నాతో మీరు సంప్రదించాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో నిన్న మనం ఆలోచించిన విషయాలు, ఇండివిజువల్గా మినిస్ట్రీలో ఉండడం ఓకే, that's okay. అనగా వ్యక్తిగతంగా ఒక్కొక్కరుగా పరిచర్యలో ఉంటున్నారు, ఓకే, that's okay, మంచిదే. కానీ ఒక్కొక్కరుగా ఉండేదానికన్నా ఫ్యామిలీగా ఉన్నారనుకోండి, అక్కడక్కడ కొంతమంది దైవజనులు, నేను పేర్లు అవి చెప్పడం లేదు, వాళ్ళ మీటింగ్స్ అన్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అక్కడ స్పీకర్స్గా ఉంటారు. అంటే ఒక ఫ్యామిలీ ఇన్వాల్వ్ అవుతుంది.
ఒక కుటుంబంలో ఒక వ్యక్తి సేవ చేస్తున్నాం, మిగతా వాళ్ళు సేవ చేయకుండా ఉంటే, సేవకు వ్యతిరేకంగా మారారనుకోండి, ఏంటో ఇది, అతను వాళ్ళ కుటుంబ సభ్యుల రక్షణలోకి నడిపించలేదు అని చెప్పుకునే అవకాశం ఉంది. మన పరివారము పరిచర్యలో ఉండాలి, ప్రభు పరిచర్యలో ఉండాలని దేవుని చిత్తం. Our family should be in the ministry of the Lord. నేను నా ఇంటి వారు యెహోవాను సేవించడం అంటే అదే. అన్యజనుడైనటువంటి కొర్నేలి, యూదుడుగా మారినటువంటి కొర్నేలి అపోస్తుల కార్యములు 10వ అధ్యాయంలో తన ఇంటి వారందరితో సహా భయభక్తులు కలిగిన వాడే దేవుని సేవిస్తున్నాడు అని రాయబడింది. తను ఒక్కడే కాదు, వాళ్ళ భార్యకి సంబంధం లేదు, వాళ్ళ బిడ్డలకు సంబంధం లేదు, తను ఒక్కడే అని కాదు. అంటే అతడు అనగా కొర్నేలి, ఇటలీ పటాలం అనబడిన పటాలంలో శతాధిపతి అయినటువంటి వ్యక్తి, సెంచూరియన్ అయిన వ్యక్తి, తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి, అది ఇంటి వారందరితో కూడా. స్తోత్రం, హల్లెలూయా. తన ఫ్యామిలీని తాను గెలుచుకున్నాడు, తన ఫ్యామిలీని తను సంపాదించుకున్నాడు. లూదియ అలాగే తన ఫ్యామిలీని తను సంపాదించుకుంది. జైలు అధికారి తన ఫ్యామిలీని సంపాదించుకున్నాడు. బయట వాళ్ళని, బయట ప్రపంచాన్ని మనం గెలవడం కాదు, మన కుటుంబ సభ్యుల్ని మనం గెలవాలి. మా కుటుంబ సభ్యులకి ప్రభు కృపను బట్టి బాప్తిజం ఇవ్వడానికి నాకు సాయం చేశాడు. మా నాన్నగారికి, మా అమ్మగారికి, మా చెల్లికి, తమ్ముడికి అందరికీ నేనే బాప్తిజం ఇచ్చాను. నా కుమార్తెలకు నేనే బాప్తిజం ఇచ్చాను. అదేదో గొప్ప సంగతి అని కాదు. భౌతికమైన కుటుంబ సభ్యులను కూడా ఆత్మ సంబంధమైన కుటుంబ సభ్యులుగా మార్చుకోవాలి. కుటుంబస్తులు కదా అని వాళ్ళతో వేరే విధంగానో, లేకపోతే సంఘస్థులు కదా అని వాళ్ళతో వేరే విధంగానో వ్యవహరించడానికి వీల్లేదు. ఈ కుటుంబస్తులు కూడా సంఘము అనేటువంటి కుటుంబంలో సభ్యులే. ఒక పరివారము, ప్రభు పరివారం మనం, ప్రభు కుటుంబం మనం, పరిచర్యలో మనం ఉండాలి. ఒక కుటుంబాన్ని మనం ఆలోచించాం, అది పిలుపు గారి కుటుంబం. ఆ కుటుంబం అలాగా పరిచర్యలో ఉన్నటువంటి కుటుంబాలు ఉన్నాయి. కేవలం పిలుపు గారి కుటుంబం మాత్రమే పరిచర్యలో ఉందని నేను అనడం లేదు. లేకపోతే నేను పలాని పేతురులాగో లేకపోతే వాళ్ళలాగా విశ్వాసురాలైన భార్యను వెంట పెట్టుకొని తిరగడం తగదా, తిరగకూడదా, తిరిగితే తప్ప అన్నట్టుగా పౌలు గారు మాట్లాడారు. అనగా కొంతమంది ఫ్యామిలీస్తో సర్వ్ చేశారు. ఇక బ్యాచిలర్స్ ఉన్నారు, పెళ్లిగాని వాళ్ళు ఉన్నారు, సమర్పించుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ సంగతి వదిలేసేయండి. కుటుంబంగా మనం సేవించగలిగి ఉండాలి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన కుటుంబం దేవుణ్ణి సేవించే కుటుంబానే ఉందా? ఒక ఇంట్లో, నేను పేర్లు అవి చెప్పను కానీ, ఒక ఇంట్లోకి వెళితే ఇంచుమించు భారతదేశంలో ఉన్నటువంటి ప్రధాన మతాల యొక్క అనుచరులు అక్కడ ఉన్నట్టుగా గుర్తించాను. అంటే ఒకరు క్రిస్టియన్, మరొకరు నాన్ క్రిస్టియన్, మరొకరు కూడా నాన్ క్రిస్టియన్, నాన్ క్రిస్టియన్లో మళ్ళీ వేరు వేరు గ్రూపులు. ఎందుకు చెప్తున్నానంటే మతము అనేది పర్సనల్, వ్యక్తిగతము. అదే సమయంలో మతము సామూహికమైంది కూడా. స్తోత్రం. మనము మన మత విశ్వాసాల్ని బలవంతంగా అవతల వ్యక్తి వాళ్ళ మీద రుద్ది అలా చేసి మన దగ్గర రప్పించుకుంటే దాన్ని బలవంతపు మత మార్పిడి అంటారు. వాళ్ళు స్వతహాగా బాగుందండి, విధానాలు బాగున్నాయి, మా మతం కన్నా, మా పూర్వపు మతం కన్నా, లేకపోతే పలానా దానికన్నా this is okay, we are ready to follow this one, this religion అని అన్నారా? దేవుని స్తోత్రం. నేను నా ఇంటి వారు, జక్కయ్య ఇంటి వారు. నేడు జక్కయ్యకు రక్షణ వచ్చిందని కాదు, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది. Salvation has come to this house. ఇంటికి రక్షణ అంటే ఇంట్లో నివసించే వారికి రక్షణ వచ్చిందని అర్థం, కుటుంబ సభ్యులకు రక్షణ వచ్చిందని అర్థం. మనం దేవుడి వాక్యాన్ని వింటున్నాం. అపోస్తుల కార్యములు 21వ అధ్యాయం నుంచి మనం ధ్యానిస్తున్నాం. పరిచర్యలో కుటుంబం. నేనున్నప్పుడు నా కుటుంబం పరిచర్యలో ఉండాలి. సంఘ పెద్దగా ఉన్నటువంటి వాడు, సంఘ అధ్యక్షుడిగా ఉన్నవాళ్ళు, బిషప్గా ఉన్నవాళ్ళు, స్తోత్రం, వాళ్ళు ఏం చేయాలంటే, వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే, స్తోత్రం, తమ కుటుంబ సభ్యులను చక్కగా ఏలాలి, వాళ్ళని చక్కగా రూల్ చేయాలి. Then he would be fit for the post of presbyteros, అనగా సంఘ పెద్ద పదవికి సరిపోయినవాడు, చాలినవాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే, పరివారము ప్రభు పరిచర్యలో ఉండాలి. పరివారం లోకంలో ఉండడానికి వీల్లేదు. నువ్వు లోకంలో నుంచి వేరైన ప్రకారము నీ కుటుంబ సభ్యులు కూడా లోకము నుంచి వేరై ప్రభు పరిచర్యలో ఉండాలి, పరలోకముకు వెళ్ళే దారిలో ఉండాలి. స్తోత్రం. వాళ్ళు ప్రవచించిన కుటుంబమని, ప్రేమించిన కుటుంబమని, అంతేకాకుండా ప్రత్యక్షతను సరిచేసుకున్నటువంటి కుటుంబమని, నాలుగోది ప్రమాదాన్ని గుర్తించినటువంటి పరిస్థితి. ప్రమాదాన్ని గుర్తించారు. ఏం ప్రమాదం? పాస్టర్ గారిని, పౌల్ అనేటువంటి పాస్టర్ గారిని పట్టుకుంటారు, బంధిస్తారు. అరే అది గుర్తించారు. బంధించబడకుండా ఉండాలి అంటే ఏంటి?
బంధించబడకుండా ఉండాలనేది మానవ ఆలోచన, బంధించబడాలనేది దేవుని యొక్క ఆలోచన. దేవుని చిత్తమే జరుగును గాక, దేవుని చిత్తమే జరగాలి. వీటి గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం. ప్రతిరోజు మనం ఏదో ఒక వాక్యాన్ని తీసుకొని ధ్యానిస్తున్నాం. కొన్నిసార్లు ఒకే వాక్యాన్ని 2 సార్లు 3 సార్లు అలా ధ్యానిస్తున్నాం. ఎన్నిసార్లు ధ్యానించామనేది కాదు, ధ్యానించేప్పుడల్లా మనం ఏం గ్రహిస్తున్నాం, ఆ ఎసెన్స్ ఏంటి. ఇది మామిడి పండ్ల సీజన్ కాబట్టి అయిపోతుంది, కానీ ఒక మామిడి పండుని కట్ చేసుకొని తింటాం. కానీ కొన్ని పండ్లు ఉంటాయి, రసాలు, లేకపోతే కలెక్టర్ రసాలు, లేకపోతే చెరుకు రసాలు అన్నటువంటివి. వాటిని పిసుక్కొని పిండుకొని తింటాం, జ్యూస్ వస్తుంది. ఎందుకు చెప్పానంటే మనము we should receive something. ప్రభు ఇచ్చిన దాంట్లోంచి మనం పొందుకోవాలి, ప్రభు నామ మహిమార్థమై దాన్ని అనుభవించాలి. ఆ పిలుపు గారి ఫ్యామిలీ గురించి మనం ఆలోచించాం, మన ఫ్యామిలీస్ కూడా అలా మారాలి. ఫ్యామిలీస్ మెల్లగా కదిలే అనుకోండి, సంఘాల్లో ఉద్యమం వస్తుంది. ఈ సమయంలో మన ధ్యానం నిమిత్తమై 21వ అధ్యాయం 11వ వచనం.
అతడు మా యొద్దకు వచ్చి పౌలు నడికట్టు తీసుకొని తన చేతులను కాళ్లను కట్టుకొని యెరూషలేములోని యూదులు ఈ నడికట్టు గల మనుషుని ఇలాగు బంధించి అన్యజనుల చేతికి అప్పగింతురని పరిశుద్ధాత్మ చెప్పుచున్నాడనెను.
అతడు మా యొద్దకు వచ్చి అనగా పౌలుకి అగబస్కి పెద్ద సంబంధం లేనట్టుగా ఉంది. పూర్వ పరిచయాలు కానీ అటువంటి సంబంధాలు వినుండొచ్చు, కానీ ఫేస్ టు ఫేస్ కలుసుకోవడం ఇదే ఉండొచ్చు. 21వ అధ్యాయం 11వ వచనం నేను చదువుతున్నాను. యాజ్ ఏ ప్రొఫెటిక్ గెస్చర్, ప్రవచనాత్మకమైన ఒక గెస్చర్, ఒక సూచనగా, సంకేతంగా, he took Paul's belt, పౌలు గారి యొక్క నడికట్టుని, and tied his own hands, దాన్ని తీసుకొని తన చేతులకు కట్టేసుకున్నాడు. And feet, and he prophesied. The Holy Spirit says, ఈ నడికట్టు కలిగినటువంటి నరుడా, ఈ నడికట్టు కట్టుకొని తిరుగుతున్నటువంటి సహోదరుడా, the one who owns this belt will be tied up in the same way by the Jews. They will hand him over to those who are not Jews. Jews అంటే యూదులు కాని వారి వలన ఇక్కడ రాయబడింది, తన చేతులు కట్టుకొని యెరూషలేములోని యూదులు ఈ నడికట్టు గల మనుషుణ్ణి ఇలాగూ బంధించి, యూదులు బంధిస్తారు, అప్పగించేది అన్యుల చేతికి. యూదులు బంధిస్తారు, యూదేతరులకు అప్పగిస్తారు. యూదులు బంధిస్తారు, రోమీయులకు అప్పగిస్తారు. యూదులు బంధించి అన్యజనులైనటువంటి రోమా వారికి అప్పగిస్తారు. అంటే ఏంటి రోమా వారికి అప్పగించడం అంటే ఏంటి? రోమా ప్రభుత్వానికి అప్పగించడం, తమను పరిపాలిస్తున్నటువంటి వారికి అప్పగించడం. ఇక్కడ మనం చదువుతున్న మాట, as prophetic gesture he took Paul's belt. అక్కడ నిలబడిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళ బెల్ట్ అన్ని తీసుకోలేదు. పౌలు గారి బెల్ట్ తీసుకొని, లేకపోతే ఆత్మలో ఇలా చూస్తాం, మీరు బ్రదర్ మీ బెల్ట్ ఇవ్వండి ఒక్క నిమిషం, నడికట్టు తీసుకొని చేతులు కట్టుకొని, తర్వాత కాళ్ళకు కట్టుకొని తాను బంధించబడి, అనగా తాను పౌలు లాంటి వాడిని, తనను పౌలే అనుకుంటున్నాడు, నన్ను పౌలు అనుకోండి, నేను ఇలా బంధించబడతాను, ఇక్కడ కాదు, కైసరయలో కాదు, యెరూషలేములో బంధించబడతాను. కాళ్ళు చేతులు కడతారు. ఇది దేవుడు నాకు చూపించాడు. ఇది ఎప్పుడు నెరవేరుతుందో నాకు తెలియదు, కానీ జరుగుతుంది. అతను చెప్పినటువంటి ప్రవచనం నెరవేరింది. ఎక్కడ నెరవేరింది? 21వ అధ్యాయం 27. 7 దినములు కావచ్చినప్పుడు ఆసియా నుండి వచ్చిన యూదులు దేవాలయంలో అతన్ని చూచి సమూహం అతన్ని కలవరపరిచి అతన్ని బలవంతంగా పట్టుకొని. స్తోత్రం. తర్వాత చూడండి 21వ అధ్యాయం 32 వచ్చిన, వెంటనే అతడు సైనికులను శతాధిపతులను వెంట పెట్టుకుని వారి యొద్దకు పరిగెత్తి వచ్చెను. వారు పై అధికారిని సైనికులను రాని వారిని చూచి పౌలును కొట్టుట మానిరి. పై అధికారి వచ్చేసరికి పౌలును కొట్టడం మానేశారు. అయ్యి ఆపండి ఆపండి ఆగండి అని ఆపేస్తున్నారు. కారణం ఏంటంటే ఆఫీసర్ వచ్చాడు, సార్ వచ్చాడు, సారు సమాధానం చెప్పాలి, ఎందుకే మీరు ఈ పని చేయడం అని అంటారు. తమ వృత్తిని రాగద్వేషాలకు అతీతంగా చేయడం అనేది చేయలేదు వీళ్ళు. దాంట్లో కూడా ఏవో మనస్పర్ధలు పెట్టుకొని, మనసు కష్టాలు పెట్టుకొని, భేదాభిప్రాయాలు పెట్టుకొని పరిచయం చేశారు వాళ్ళు, పని చేశారు వాళ్ళు. ఇక్కడ 21వ అధ్యాయము 11వ వచనంలో రాయబడిన మాట అంటే మనం మూలవాక్యం వాడుక భాషలో చదువుకుందాం. 21వ అధ్యాయం 11.
అతడు మా దగ్గరకు వచ్చి పౌలు నడికట్టు తీసుకొని దాంతో తన కాళ్ళు చేతులు కట్టి వేసుకొని ఈ విధంగా అన్నాడు, ఈ నడుకట్టు ఎవరిదో అతన్ని యెరూషలేములో యూదులు ఈ విధంగా కట్టేసి యూదులు కాని వాళ్ళకు అప్పగిస్తారు అని పరిశుద్ధాత్మ చెబుతున్నాడు.
పరిశుద్ధాత్మ చెప్తే నేను విన్నానండి, దేవుడు చెప్తే నేను విన్నానండి, నా గొర్రెలు నా స్వరం వినును కాబట్టి నేను ఆయన గొర్రెని, నేను ఆయన స్వరం విన్నాను. నా గురించినటువంటి దైవ స్వరం కాదు, నా గురించి పరిశుద్ధాత్ముడు చెప్పింది. స్తోత్రం, హల్లెలూయా.
నా గురించి ఆయన ఏం చెప్పాడు అనేది నాకు ప్రాముఖ్యమైన విషయం కాదు. ఇక్కడ ఉన్న వారిలో ఒకతను పాల్ బ్రదర్ని గురించి ఏమని చెప్పాడు. ఫిలిప్పు గారి కుటుంబం అనగా 6 మంది, పౌలు గారితో అంటే బృందం, వాళ్ళొక ముగ్గురు నలుగురు, డాక్టర్ గారు ప్లస్ పౌలు గారు ప్లస్ శీలా గారు, ముగ్గురు నలుగురు ఎంతమంది వేసుకోండి. వాళ్ళకు 6, వీళ్ళకు ముగ్గురు, తర్వాత ఈ ప్రవక్త తరపున వచ్చిన వాళ్ళు, ఇంకా ఎవరన్నా ఉంటే ఇంతమంది ఉన్నారు. అక్కడి వారు అనే మాట మనం 12వ వచనంలో చూస్తున్నాం. ప్రవచనం, అది మన టైటిల్. ప్రవచనం అంటే ఏంటి? ప్రవచనం ఎందుకు? ప్రవచనం యొక్క అవసరత ఏంటి? What is the significance of the prophecy? Prophecy ఉండాల్సిందేనా? ప్రవచనాలు అవసరం లేదా? అవసరం లేదనుకుంటున్నారు చాలామంది. ప్రవచనాలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు, వీటికి ఒక పరిమితి ఉంది. మన పరిచర్య మొత్తం ఇవే కాదు. యేసు ప్రభు కేవలం ఇటువంటి చేయడానికి మాత్రమే, రోగులను బాగు చేయడానికి, దెయ్యములు వెళ్ళగొట్టడానికి మాత్రమే కాకుండా రాజ్య సువార్తను ప్రకటించడానికి వాళ్ళని పంపించాడు. రాజ్య సువార్తను ప్రకటించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రవచనము ఎందుకు? ఈ మధ్య కాలమంతా కొద్దిగా వివాదం జరుగుతుంది. అనగా మన రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది, పాత ప్రభుత్వమే కొనసాగుతుందని ప్రవచనం చెప్పారు. ప్రవచనాలు ఫెయిల్ అయిపోయింది. దాని వెలుగులో కొంతమంది ప్రవచనం ఎందుకు ఫెయిల్ అయిపోయింది అని, ప్రవచనం ఫెయిల్ అయిపోయింది కాబట్టి వాళ్ళు అబద్ధ ప్రవక్తలని, కాదు మంచి ప్రవక్తలని, ఇలా వాగ్వివాదం లేకపోతే వాదోపవాదాలు జరుగుతున్నాయి. ప్రవచనం యొక్క what is the purpose of the prophecy? ప్రవచనం యొక్క ఉద్దేశం ఏంటో మనం తెలుసుకుందాం. 21వ అధ్యాయం 13వ వచనం. పౌలు,
పౌలు, ఇదెందుకు మీరు ఏడ్చి నా గుండె దెబ్బలు చేసేదెడల? నేనైతే ప్రభు అయిన యేసు నామము నిమిత్తము యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే కాక చనిపోవుటకును సిద్ధముగా ఉన్నానని చెప్పెను.
స్తోత్రం, హల్లెలూయా. సౌలు, ఇదెందుకు? What is this? మీరు ఏడ్చి నా గుండెల బద్దలు చేసిదిరేలా? నేనైతే ప్రభు యేసునామమును నిమిత్తం యెరూషలేములో బంధించబట్టుకు మాత్రమే కాక చనిపోవుటకును సిద్ధముగా ఉన్నానని చెప్పాను. స్తోత్రం. ఒకటి, ప్రవచనము పరిచర్య కొరకై సిద్ధపరుస్తుంది. Prophecy prepares for the ministry. ప్రవచనము అనేది ఒకటి ఊహ వల్ల పుట్టేది కాదు, ప్రవక్త యొక్క ఊహ వల్ల పుట్టేది కాదు ప్రవచనం. ఒకరి ఊహలు కాదు, దేవుని యొక్క ఆలోచనలు. ఒకటి, ప్రవచనము మనల్ని సిద్ధపరుస్తుందని. రెండోది, 21వ అధ్యాయంలోనే 13వ వచనంలో మనం కొద్ది జాగ్రత్తగా గమనిస్తే,
పౌలు, ఇదెందుకు మీరు ఏడ్చి నా గుండెలు బద్దలు చేసేదరెలా? నేనైతే ప్రభు అయిన యేసు నామం నిమిత్తము యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే కాక చనిపోవుటకును సిద్ధముగా ఉన్నాను.
చనిపోవుటనుకును సిద్ధంగా ఉన్నా. I'm ready to die, let me die, I have no problem. మరణ భయం లేదు. మరణ భయమునకు దాసులుగా ఉన్నటువంటి సందర్భం ఒకటి ఉంది. కానీ ఇప్పుడు మరణ భయము, మరణము యొక్క విజయం ఎక్కడ? మరణం యొక్క ముళ్ళు ఎక్కడ? మరణము లేదు. మరణం ఓడిపోయింది, మరణం పారిపోయింది. మరణం శత్రువు యొక్క ఆయుధము, ఆ శత్రువు కూడా లేకుండా పోయాడు. కాబట్టి మరణాన్ని గురించి ఆలోచించాల్సినట్టు అవసరం లేదు. రెండోది, పరిచర్య కొరకైన సమర్పణను కలిగిస్తుంది ప్రవచనం. The prophecy, the real prophecy, true prophecy will lead you, దేవుని స్తోత్రం, to the submission, to consecration or to dedicate. దేవుని స్తోత్రం. ప్రవచనం అంటే ఏదో సరదాగా చెప్పుకునే మాట అని కాదు. ప్రవచనము వచనము, వచనము వేరు, ప్రవచనం వేరు. వచనాన్ని ప్రవచనంగా భావించుకోవడానికి వీల్లేదు. ప్రవచనాన్ని ప్రవచనం, వచనం వచనంగానే మనం చూడాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయం, ప్రవచనము సిద్ధపరుస్తుందని, ప్రవచనం మనల్ని సమర్పణలోకి నడిపిస్తుందని 21వ అధ్యాయం 13వ వచనం మనం చదువుకున్నాం. కాబట్టి దాని గురించి నేను మళ్ళీ, మీరు ఏడ్చి నా గుండెను బద్దలు చేస్తే మీరు అసలు ఎందుకు ఏడవడం దేనికి? ఏడ్చి గుండె బద్దలు చేయడం ఏంటి? మీరు ఏడుస్తుంటే నా గుండెలు బద్దలైపోతున్న పరిస్థితి, ఏడవలసినంత అవసరం ఉంది. అమలారా, నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అని చెప్పాడు. ఇంచుమించు అలాగే పౌలు చెప్తున్నాడు, నా కోసం ఏడవద్దు. క్రూరమైన తోడేళ్ళు వస్తే సంఘాన్ని పాడు చేస్తే సంఘమును కనికరించవు, వీటి గురించి ఏమైనా ప్రార్థన చేయండి రా బాబు అంటుంటే, నేను వెళ్ళిపోతున్నాను, నా ముఖం చూడరని, లేకపోతే నన్ను పట్టి బంధిస్తారని చెప్పిన దానికి మీరు ఏడవలసిన అవసరం ఏముంది? ప్రవచనము చేసేటువంటి పని. స్తోత్రం, హల్లెలూయా. ప్రవచనం ఏదైనా పని ఉంది అనగా తాను చెప్పినటువంటి వచనమే ఏదైనా పనిని పూర్తి చేసుకొని తిరిగి వచ్చినప్పుడు రాగలిగితే, ప్రవచనము కూడా అలాగే తనకు అప్పగించబడిన పనిని పూర్తి చేసుకొని తిరిగి వస్తుంది. ఒక అసిస్టెంట్ని పంపించాం, లేకపోతే ఒక రాజు ఒక పరిచారకుడిని సైనికుడిని పంపించాడు, బాబు పలాని పని చేయమని. ఆ పని నెరవేర్చి వస్తాడు. నేను యజమానుడిని కలుసుకున్న తర్వాత నెరవేరుస్తాను కాదు, కలవడానికి ముందుగా నెరవేర్చి యజమానుడా, I finish the race, నేను దీన్ని ముగించాను అని చెప్పగలిగితే ఆ యజమానుడు సంతోషిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రజలకి చాలా సెంటిమెంట్లు ఉన్నాయి, చాలా సెంటిమెంట్స్ ఉన్నాయి ప్రజలకి.
మా పాస్టర్ మాతోనే ఉండాలండి, ఆయన ఎక్కడికి వెళ్ళడానికి లేదు, ఇంత మంచి పాస్టర్ ఎలా, how could we miss him అని వాళ్ళు అనుకోండొచ్చు. కానీ ఈ హ్యూమన్ సెంటిమెంట్స్ని మనం కొద్దిగా దాటుకొని ఈ బంధాల్లో డీప్గా ఉండకుండా, సిలువ గుర్తులో సిలువలో ఉన్నటువంటి రెండు కొయ్యల్లో నిలువుగా ఉండేటువంటి కొయ్య చాలా పొడుగుగా ఉంటుంది, అడ్డంగా ఉండేటువంటి కొయ్య పొట్టిగా ఉంటుంది. హ్యూమన్ రిలేషన్స్ ఎప్పుడు షార్ట్గా ఉండాలి. హెవెన్లీ రిలేషన్స్ అనగా స్పిరిచువల్ రిలేషన్షిప్ లాంగ్గా, లెంగ్తీగా ఉండాలి. దేవుని స్తోత్రం. ఈ సెంటిమెంట్లు, ఈ ఎమోషన్స్ ఇవన్నీ కాదు. Let me go please. నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసరికి దుఃఖపడ్డారు శిష్యులు. హలో, మీరెందుకు దుఃఖపడుతున్నారు? నేను వెళ్ళిపోవటం మీకు ప్రయోజనకరం. ఆ ప్రయోజనకరమైందిగా తెలుసుకుంటే ఈ ప్రలాపాన్ని ఆపుతారు. ప్రయోజనకరమైంది ఏదో తెలుసుకుంటే ప్రభు యొక్క శిష్యులు ప్రలాపాన్ని ఆపిండేవాళ్ళు. ప్రలాపాన్ని ఆపలేదంటే ప్రభు చెప్పింది వాళ్ళకి అర్థం కావడం లేదని అర్థం. స్తోత్రం, హల్లెలూయా. ప్రజల ప్రేమను అధిగమింపజేస్తుంది ఒక ప్రవచనం, దేవుని వాక్యం. స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం, ఒకటి ప్రవచనం మనల్ని సిద్ధపరచడానికని, ప్రవచనం మనల్ని సమర్పణలోకి నడిపించడానికని, ప్రవచనము మన హ్యూమన్ లవ్ని అనగా మానవ ప్రేమను అధిగమించడానికని, మానవ సెంటిమెంట్స్ని అధిగమించడానికని. నాలుగవదిగా ప్రవచనము దేనికంటే 21వ అధ్యాయం 14వ వచనం.
అతడు ఒప్పుకొననందున మేము ప్రభు చిత్తము జరుగునుగాక అని ఊరుకుంటిమి.
ప్రవచనము అంటే ప్రాఫెసీ అనగా బయలుపరచబడిన మాట. దేనికి అంటే ప్రభు చిత్తాన్ని తలపడానికి. What is God's will in this situation? ఈ సందర్భంగా ఇప్పుడు ఈరోజు దేవుని చిత్తం ఏంటి? దేవుని చిత్తాన్ని గ్రహించడానికి. Prophecy reveals God's will. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రవచనం మనల్ని సిద్ధపరుస్తుందని, సమర్పణలో నడిపిస్తుందని, శరీర సంబంధమైన ప్రేమను అధిగమింపజేస్తుందని, అంతేకాకుండా స్వర్గములోని దేవుని యొక్క చిత్తాన్ని, సంకల్పాన్ని తెలియజేస్తుంది. కాబట్టి అలా దైవ సంకల్పం తెలుసుకొని ప్రవచనాలను ప్రయోజనకరంగా మార్చుకొని వాక్య ప్రవచనాల్ని మనం వినియోగించుకొని ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.